హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను లాంగ్ వీకెండ్ వల్ల చేపలు పట్టుదామని చెప్పేసి మా ఊరి దగ్గర ఉన్న పంట పొలాలకి వచ్చే నాగార్జున సాగర్ దగ్గర కాలువ దగ్గరకు వచ్చాను. ఆ కాలువ మా పొలం పక్కనే ఉంటుంది. చేపలైతే కాలువ ఫుల్గా రావడం వల్ల ఎక్కువ చేపలు ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చేసి చేపలు బాగా పట్టేస్తున్నారు. పెద్ద హంగామా లేకుండా జస్ట్ ఒక కర్ర, ఒక గాలం తీసుకొని మేము సరదాగా అలా వెళ్ళాము. వెళ్ళి వెళ్ళంగానే ఉన్నారో లేదో అనుకుంటే జనం అయితే ఫుల్గా ఉన్నారు. మేము వెళ్ళేలేకే గోతాలు పట్టుకొని చేపలు పట్టుకొని గోతాల్లో వేసుకొని రెడీగా ఉన్నారు. అసలు మాకు పడతాయో పడవో అని చెప్పేసి పిల్ల బ్యాచ్ని ఒకటి వేసుకొని తీసుకెళ్ళాము. మా అల్లుడు, మా అక్క వాళ్ళ పిల్లలు, మా మేన మేనకోడలు వీళ్ళందరూ వచ్చారు. నేను పట్టేదానికన్నా వీళ్ళ హడావిడి ఎక్కువైపోయింది, అత్తా పట్టు పిన్ని పట్టు అని. చేపలు పట్టడం ఏమొస్తుంది, మేము ఫస్ట్ టైం పడుతున్నాము. గాలం అయితే వేసాం కానీ గాలంకి చేపలు చాలాసేపు ఎదురు చూసినా కూడా పడలేదు. ఎంత ఎదురు చూసామంటే అందరికీ చేపలు పడుతున్నాయి కానీ మా గాలంలోకి చేపలు పడట్లేదు. అదొక సామెత ఉంటుంది, అందరి పొలంలో మొలకలు వచ్చాయి నా పొలంలో రాలేదని. మా గలకు మాత్రం చేపలు పడలేదు. చాలాసేపు ఎదురు చూపడం తర్వాత ఒక్క ఒక్క చేప మాత్రం పడింది. ఆ చేప ఒకటి ఏం చేసుకోవాలో అర్థం కాక మళ్ళీ నీళ్ళల్లోకి వదులుదాం అనుకున్నాం. ఆ పడక పడక ఒక చేప పడింది కదా అని చెప్పేసి మా ఆనందానికి అవధులు లేవు ఫస్ట్ టైం. అందుకని చెప్పేసి ఆ చేపను తీసుకెళ్ళి మా మేము ఏం చేసుకుంటామని వేరే వాళ్ళకి ఇచ్చాం. ఎంతలో ఒక పక్క మా అక్క వేరే వాళ్ళు వలబెట్టి చేపలు పడుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బేరాలు మొదలుపెట్టింది. చేపలు తీసుకెళ్ళి మనమే ఫ్రై చేసుకుందాము, మంచి చేపలు బాగుంటాయి అని చెప్పేసి. ఇదంతా ఎవరు చేస్తారు అక్క, మనకు వద్దులే ఇప్పుడు వెళ్ళిపోదామంటే, ఆ కుదరదు చేయాల్సిందే, నువ్వు చేస్తావా నన్ను చేయమంటావా అంటే, నా వల్ల అయితే కాదు నువ్వు చేస్తే చేయంటే సరే అంటే, ఇగో పక్కన చూడండి మా తమ్ముడు వాడు ఎలా చేస్తున్నాడు. వీళ్ళిద్దరు ఫైటింగే సరిపోయింది మా గొడవలో. వాడు అందరి మీద నేను పట్టిన ఆ చేపను తీసుకొని అందరి మీద వెళ్తున్నాడు, నువ్వు పట్టిందేగా తీసుకో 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 అని. మేమేం చేస్తాం ఇంకా ఆ చేపతో వాళ్ళు సరే అని చెప్పేసి కొన్ని తీసుకెళ్ళి ఫ్రై చేసి అయితే చేసాము. మళ్ళీ బాగు చేయటం కూడా వాళ్ళే చేసి ఇచ్చారు. చేపలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మేము వెళ్ళి చేసిన తర్వాత అంటే ఎక్కడో పట్టే వాటికన్నా మనం సరదాగా పట్టినవి చేసుకున్నవి చాలా సరదాగా అనిపించింది. మీరు కూడా మీ వీకెండ్స్ ఇలాగే ఎంజాయ్ చేస్తున్నారా? త్రీ డేస్ హాలిడేస్ కదా, కామెంట్ చేయండి.